నమస్కారం, Vijetha News కి స్వాగతం. తన కోసమో తన కుటుంబ సభ్యుల కోసమో కాదు, 94 ఏళ్లు మీద పడిన అవ్వ pawan kalyan కోసం మొక్కుకుంది, మొక్కు తీర్చుకుంది. తన చివరి కోరికగా పవన్తో కలిసి బువ్వ తినాలి అంటూ తన ఆశ బయట పెట్టింది. ఉప ముఖ్యమంత్రి pawan kalyan అభిమానులు చూపే అభిమానానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తారు. ఆ అవ్వ కోరిక తీర్చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొత్త ఇసుకపల్లికి చెందిన పోతుల పేరంటాలు అనే 94 ఏళ్ల వృద్ధురాలు pawan kalyan పిఠాపురంలో గెలవాలని తమ గ్రామ దేవత వేగులమ్మకు పొర్లు దండాలు పెట్టింది. ఆయన గెలిస్తే అమ్మవారి ప్రతిరూపంగా భావించే గరగ చేయించి ఇస్తానని మొక్కుకుంది. తనకొచ్చే పెన్షన్ డబ్బుల నుంచి కొంత కొంత దాచుకుని ఎట్టకేలకు 4 రోజుల క్రితం గరగ సమర్పించింది. పెద్ద ఎత్తున జన సైనికులు ఆమె వెంట పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన డబ్బులతోనే పవన్తో కలిపి బువ్వ తింటాను అంటూ ఆశగా చెప్పింది. మీడియా దీనిని హైప్ చేసింది. pawan kalyan కి తెలిసింది. శుక్రవారం ఆమెను మంగళగిరి పిలిపించారు. ఆమెను హత్తుకున్నారు. మామ ఎలా ఉన్నావంటూ ఆప్యాయంగా పలకరించారు. ఆమెతో కలిసి భోజనం చేశారు. ఇక అవ్వ ఆనందానికి హద్దు లేకుండా పోయింది. pawan kalyan అభిమానులను ఎలా ఆదరిస్తారో మరోసారి నిరూపితమైంది.
నమస్కారం అయిపోయిందండి బాబు. నన్ను నేను చూడలేనేమో అనుకున్నానండి నేను మిమ్మల్ని.
నేనే వద్దాం అనుకున్నా, కానీ వస్తే మీకు మీ ఇంటికి వస్తే నా ఇలా కూర్చోలేము కదా.
అలాగే అండి బాబు, అలాగే అండి.
నేను యాక్చువల్ వద్దాం అనుకున్నా ఈరోజు, కానీ నేను వస్తే మొత్తం గోల అయిపోద్ది, మీకు ఇల్లు మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి సరే మామగారిని పిలుచుకుందాం. సార్ మీకోసం ఇది చెక్ ఒకటి ఇస్తున్నా, ఇది మీరు బ్యాంకులో వేసుకోండి, 50,000 రూపాయలు. ఇదేమో మీకు చీర, ఇందులో ఒక 50,000 క్యాష్ ఉంది. మీరు ఇల్లు కట్టాలని ఏదైనా కట్టాలని అవసరం చేసి పెడతాను. ఇంకా మీకు ఇందులో పెట్టానా ఈ రెండు?
పెట్టేయండి.
చూస్తూనే ఉండండి Vijetha News. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.